కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం వంద రోజుల లోపే ఏదైతే ఎన్నికలప్పుడు హామీలు ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా మొదటిగా పెన్షన్ పెంచడం జరిగింది. అదే రకంగా సిపిఎస్ ఫిట్మెంట్ గురించి జరగడం జరిగింది. బాత్రూముల్లో ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు పోయేసి ఫోటోలు తీసే కార్యక్రమం, కడిగే కార్యక్రమం పోయింది. వంద రోజుల్లో ఇవన్నీ చేసినా కూడా ముఖ్యమంత్రి గారికి కావచ్చు, ఈ కూటమి ప్రభుత్వానికి కావచ్చు, ప్రజలకు మరింత దగ్గరగా పోవాలా, మరింత మేలు చేయాలనే ఆలోచనతో మొదలుపెట్టినటువంటి ఈ గ్రామ సభలు ఏదైతే మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం కింద కొత్త సంపద సృష్టించాలా, పేదవాళ్లకు పని కల్పించాలా, కూలీలకు పని కల్పించాలా, వాళ్ళు వలసలు పోకూడదు, వాళ్ళ జీవనంలో ఒక బతకడానికి ఒక నమ్మకం కల్పించాలనే ఆలోచనతోనే ఏర్పాటు చేసినటువంటి ఈ గ్రామ సభకి అధ్యక్షత వహించినటువంటి స్థానిక సర్పంచ్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నాతోటి పార్టీ నాయకులకు, అధికారులకు, స్పెషల్ ఆఫీసర్ గారికి, విచ్చేసినటువంటి వివిధ శాఖలకు చెందినటువంటి అధికారులకు, తనకల్లు గ్రామ సోదరి సోదరిమణులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ప్రత్యేకించి తనకల్లు మండల గ్రామ ప్రజలందరికీ కూడా మొన్న జరిగినటువంటి ఎన్నికల సందర్భంగా మీరు ఇచ్చినటువంటి మెజారిటీకి ఒక నమ్మకంతో మాకు మద్దతు పలికినటువంటి మీ ఆలోచన విధానానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీరు ఏదైతే నమ్మకం పెట్టున్నారో ఈ నమ్మకాన్ని వమ్ము చేయమని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి మరొకసారి మొదటి మీటింగ్ ఇది మీ గ్రామం, మీ మండలంలో కూడా వమ్ము చేయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, హామీ పథకం కింద తహసీల్దార్ గారిని కూడా మాట్లాడమన్నాను. ఎందుకు మాట్లాడమన్నానంటే, ఒక మండలంలో ఇందాక నల్లచెరువులో పోయి వచ్చిన ఒక గ్రామ సభకి అక్కడ ఏదైతే ఉపాధి హామీ కూలీలను మాట్లాడే క్రమంలో కొద్దిమంది నాయకులు ఇచ్చినటువంటి సలహా ఏమంటే, ఐదు ఎకరాల మీద రెండు సెంట్లు ఉన్నా, ఐదు సెంట్లు ఉన్నా, పది సెంట్లు ఉన్నా కూడా మాకు అది పనులు పెట్టడం లేదు అని చెప్పేసి తెలియజెప్పడం జరిగింది. ఎందుకు ఈ ఐదు సెంట్లు పది సెంట్లు అనేది కరువు ప్రాంతమైనటువంటి అనంతపురం జిల్లాలో రైతాంగానికి ఐదు ఎకరాలు ఉన్నటువంటి రైతు పెద్ద రైతేం కాదు. కాబట్టి ఐదు సెంట్లు పది సెంట్లు ఒక యాభై సెంట్ల వరకు కూడా మీరు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకు ఒక సలహా ఇవ్వండి, మీరు స్వచ్ఛందంగా సబ్ డివిజన్ చేసి ఇవ్వండి. వాళ్ళు వేసి వాళ్ళ కుటుంబ సభ్యులకు ధాన్య విక్రయమో ఏదో ఒకటి డబ్బు ఖర్చు లేకుండా చేసుకుంటారు. ఆ రైతు కుటుంబాన్ని ఆదుకోమని చెప్పేసి కూడా ఆ రకమైనటువంటి ఆలోచనతో ముందుకు పోమని కూడా స్థానిక తహసీల్దార్ గారికి తెలియజేస్తారు. చట్టాలనేటివి రూపొందించేది అంతిమంగా ప్రజల శ్రేయస్సు కోసం, సమాజ శ్రేయస్సు కోసం, పది మందికి మంచి జరగడం కోసం. అనంతపురం జిల్లా రైతాంగంలో ఐదు ఎకరాలు పది ఎకరాలు భూమి ఉన్నటువంటి రైతులు ఎవరు షౌకారులు కాదు, పేద రైతులు ఎవరు. వాళ్ళు ఎక్కడ కూడా ఐదు ఎకరాలతో పది ఎకరాలతో సుసంపన్నమైనటువంటి జీవితాన్ని గడిపేటువంటి పరిస్థితులు ఉండవు ఉండవు కాబట్టి ఈ జిల్లాలో మీరు ఒక విచక్షణాధికారాలు ఉంటాయి తహసీల్దార్ గారికి. ఎందుకంటే you have certain magisterial powers. ఆ ఆలోచన, ఆ విచక్షణను ఉపయోగించైనా వాళ్ళ సహాయం చేయండి. రైతాంగం వచ్చినప్పుడు ఎవరైనా పది సెంట్లు, ఇరవై సెంట్లు, ముప్పై సెంట్లు, ఒక ఐదున్నర సెంట్లు, యాభై సెంట్లు లోపు, ఐదున్నర ఎకరాల లోపు ఏదున్నా కూడా వాళ్ళ సలహా ఇవ్వండి, సబ్ డివిజన్ చేసుకోమని వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏదైనా దాన విక్రయం చేసి వాళ్ళకి ఆన్లైన్లో ఐదు ఎకరాలే చూపించమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నారు. నాయకులు కూడా రైతాంగానికి తెలియజెప్పని చెప్పేసి కూడా కోరుతా ఉన్నారు. ఇది ఒక వ్యవహారం అయితే ఈ రోజున ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంలో గ్రామ స్వరాజ్యం సాధించాలంటే గ్రామాల్లో మరొక సంపద సృష్టించాలనే ఆలోచన, మరుగైన మరింత మెరుగైనటువంటి మౌలిక సదుపాయాల కల్పన జరగల్లా, ఉపాధి హామీ హామీ పథకాన్ని అనుసంధానం చేస్తూ సంపద సృష్టి జరగల్లా, అదే రకమైనటువంటి వ్యక్తిగత ఆదాయ వనరులు పెరగల్లా, కూలీలకు డబ్బు పెరగల్లా, రైతాంగానికి అనుసంధానంగా ఈ ఉపాధి హామీ పథకం ఉండాలనే ఆలోచనతోనే గతంలో మొదలు పెట్టినాం. ఈ రోజున జరుగుతున్నటువంటి గ్రామ గ్రామ సభలో ముఖ్యమంత్రి గారి ఆలోచన స్వర్ణ గ్రామ పంచాయతీ అనే ఆలోచనతోనే ఈ కార్యక్రమం ముందుకు తీసుకుపోతున్నాం. దీంట్లో దాదాపు నాలుగు రకాలైనటువంటి ఆలోచనలతో ముందుకు వస్తోంది. ఒకటేమంటే మొదటిగా ఈ స్వర్ణ గ్రామ పంచాయతీలో భాగంగా ప్రతి గ్రామ పంచాయతీ నాలుగు లక్షల నాలుగు స్కీమ్ సాధించాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం. ఇందులో మొదటి లక్ష్యం గృహ అవసరాలు కల్పించుట. ప్రతి ఇంటికి విద్యుత్, మంచినీళ్లు, నీటి కుళాయి, మరుగుదొడ్డి, ఎల్పిజి గ్యాస్ సిలిండర్ కల్పించుట. ఇక్కడ దాదాపు అందరూ గ్యాస్ సిలిండర్ ఉన్న వాళ్ళే ఉంటారు అనుకుంటాను. ఎవరైనా లేని వాళ్ళు ఉన్నారమ్మా ఈ పంచాయతీలో?
అందరికి రెండు రెండు ఉన్నాయి,
ఉన్నారు
రెండు రెండు ఉన్నాయి సార్.
ఏమ్మా? మరి తహసీల్దార్ గారు వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒక స్కీమ్ అనౌన్స్ చేసి లేని వాళ్ళకి ఏదైనా మాట్లాడండి. మాట్లాడి ఎంతమంది ఉన్నారో ఐడెంటిఫై చేయండి. ఒకవేళ ప్రభుత్వం తరపున చేయకపోయినా కూడా ఏదన్నా మనం సి ఈ సిఎస్ఆర్ ఉంది, నేను కావాల్సింటే సపోర్ట్ చేస్తాను, వాళ్ళకి లేని వాళ్ళకి కల్పించండి. అంటే ఉన్నోళ్ళు కూడా వస్తారు ఇంక ఇవి చెప్తే, మీరు జాగ్రత్తగా మీరు చూడండి.
రహదారుల అనుసంధానం మెరుగుపరచడం, ప్రతి గ్రామం తమ సమీప పట్టణాన్ని అనుసంధానం అయ్యే విధంగా రహదారుల నిర్మాణం చేపట్టుట, గ్రామ పంచాయతీలోని అన్ని గ్రామాల మధ్యన రహదారుల నిర్మాణం చేపట్టుట, గ్రామ పంచాయతీ రహదారులను ఆర్అండ్బి రోడ్లతో అనుసంధానం చేయుట. మీరు చిన్న చిన్న గ్రామాల కనెక్టివిటీ గతంలో కూడా మీకు ఒకసారి చెప్తాను, ప్రతిపక్షంలో ఎమ్మెల్యే ఉన్నాం. ఆ రోజున మనకున్నటువంటి అధికారాలు కావచ్చు, ప్రభుత్వంలో భాగస్వాములు కాదు కాబట్టి, ప్రతిపక్ష ఎమ్మెల్యే కాబట్టి అందులో విభజన కార్యక్రమం పూర్తి స్థాయిలో ఉద్యమ రూపం దాల్చినటువంటి పరిస్థితులు ఎమ్మెల్యేగా చేసినప్పుడు కూడా ఆ రోజున పిఎంజిఎస్వై కింద, ప్రైమ్ మినిస్టర్ గ్రామీణ సడక్ యోజన కింద ఏదైతే కోర్ నెట్వర్క్ లో ఉందో, నాకు తెలిసి జిల్లాలో అత్యధికంగా గ్రామీణ ప్రాంతంలో రోడ్లు తీసుకొచ్చినటువంటి ఘనత మనకే దక్కుతుంది. ఆ రోడ్లే మొన్న ప్రభుత్వంలో కూడా పాపం ఆ ఎమ్మెల్యే ప్రభుత్వం ఉన్నా కూడా ఆ రోడ్లే వేసుకున్నాడు, కానీ ఆయన అయితే తెచ్చింది ఏం లేదు. మొన్న వేసినటువంటి సీసీ రోడ్లన్నీ కూడా మనం తీసుకొచ్చింది అనేది చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అంతేకాకుండా ఈ రోజున కూడా ఇంకా ఎప్పటికప్పుడు అభివృద్ధి చెందేటువంటి కార్యక్రమాలు ఉంటాయి. పెద్ద మండలం, అందులో ఈ గ్రామ పంచాయతీ కూడా పెద్ద గ్రామ పంచాయతీ, తలుపుల తర్వాత నాకు తెలిసి హైయెస్ట్ పాపులేషన్ ఉండేటువంటి పంచాయతీ ఇది. మరింత అందులో ఎస్సీలు ఎక్కువగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ఇది. మరి ఇటువంటి పంచాయతీలో, ఎస్సీ రిజర్వ్డ్ పంచాయతీలో మీకు మరిన్నటు మరిన్ని సదుపాయాలు కల్పించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. మీకు ఏదైతే ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం మీరు అర్థం చేసుకుంటే ఈ రోజున అధికారులు మీ ముందరున్నారు. మీరు అదే రకంగా కొంతమంది పెన్షన్ల కోసం కూడా వచ్చి ఉంటారు ఇక్కడ గ్రామ సభ జరుగుతా ఉందంటే. ఈ పెన్షన్ల కార్యక్రమం కూడా మీరు ఏదైనా కూడా ఇబ్బంది ఉంటే తహసీల్దార్ గారు ఉన్నారు, ఆమెకు రిప్రజెంటేషన్ ఇవ్వండి. ఆ రిప్రజెంటేషన్ తీసుకొని ఇంకా ఈ ప్రభుత్వ హయాంలో మీరు మీరు గత ప్రభుత్వంలో మాదిరిగా వెయ్యి రూపాయల కోసం ఐదేళ్లు కాసుకోలే. వెయ్యి రూపాయలు అనేది ప్రభుత్వం ఏర్పడిన వెను వెంటనే మొదటి ఒకటో తారీఖే అప్పటికి హామీ ఇచ్చినప్పటి నుంచి మూడు నెలలు కూడా అప్పు కట్టినట్టు మూడు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు కట్టినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. కాబట్టి మీరు అర్థం చేసుకొని ఇప్పుడు కూడా ఆ రిప్రజెంటేషన్స్ ఏదైనా ఉంటే ఇవ్వండి. వాటిని కూడా తహసీల్దార్ గారికి చెప్తున్నాను ఈ వేదిక మీద నుంచి. ఈ గ్రామ సభ ఏదో గ్రామ ఉపాధి హామీ పథకం కోసం మాత్రమే ఏర్పాటు చేసింది, ఎంపీడీఓలకి లేదంటే పంచాయతీ సెక్రటరీలకు సరిపోయిందనే ఆలోచనతో కాకుండా దాన్ని పరిష్కరించడానికి తొందరలోనే మళ్ళీ కొత్త పెన్షనర్లను ఐడెంటిఫై చేసేటువంటి కార్యక్రమం ఉంటుంది, ఎన్రోల్మెంట్ కూడా ఉంటుంది. కాబట్టి ఇప్పుడే స్వీకరించండి, వాళ్ళకి ఎండార్స్మెంట్ ఉంటుంది. స్కీమ్ వచ్చే టయానికి దాన్ని మీరు ఒక రకమైనటువంటి అవగాహన ఏర్పరచుకుని ఒక డేటా కూడా పెట్టుకోండి. తద్వారా ఎవరైతే బెనిఫిషరీస్ ఉంటారో, లబ్ధిదారులు ఉంటారో అర్హులైనటువంటి వాళ్ళకు వాళ్ళకి స్కీమ్ మొదలైన మరుసటి నెలలోనే పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేద్దామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా నాలుగవ లక్ష్యం అవస్థాపన సౌకర్యాల స్వయం సమృద్ధి. గ్రామీణ ప్రాంత ప్రజల జీవన ప్రమాణాలు పెంచుటకు స్వయం సమృద్ధి గల అవస్థాపన సౌకర్యాలు కల్పించుట, నీటి సంరక్షణ పద్ధతులు, ఫామ్ పాండ్లు, ట్రెంచుల నిర్మాణం, ఉద్యాన పట్టు పరిశ్రమ చెందిన సౌకర్యాలు కల్పించుట, పశువుల షెడ్లు మరియు ఇతర సదుపాయాల కల్పన, ఇరవై నాలుగు ఇరవై ఐదవ సంవత్సరానికి కూడా ప్రతిపాదనలు పంపించేటు పంపించాల్సినటువంటి కార్యక్రమం మన ముందర ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి నాయకులు కూడా చాలా మంది వచ్చినారు. మీ మీ గ్రామాల్లో ఏదైనా అవసరాలు ఉంటే ఉపాధి హామీ పథకం కింద మనం చేయగలిగినటువంటి కార్యక్రమాలు ఉంటాయి. కొన్ని కాలువలు, పంట కాలువలలో పూడిక తీసేటువంటి కార్యక్రమం కావచ్చు. అదే రకంగా మీకు ఎక్కడైనా కూడా చెరువులను స్ట్రెంథనింగ్ చేసేటువంటి కార్యక్రమం కాదు, చెరువుల్లో మట్టి తీసేటువంటి కార్యక్రమం కావచ్చు. వీటన్నింటినీ కూడా ప్రణాళికలు రూపొందించమని చెప్పేసి కూడా ఏపీఓ గారికి చెప్తాను. దాని మీద పూర్తి స్థాయి కాన్సన్ట్రేట్ చేయమని చెప్పేసి కూడా తెలియజేస్తాను. పంచాయతీల్లో సాధారణ సదుపాయాల సదుపాయాల కల్పనకు మెరుగుపరచడం అంటే నీటి పంపిణీ, మురుగు కాలువలు మరియు ద్రవ్య ద్రవ్య వ్యర్థాల నిర్వహణ, వీధి దీపాల ఏర్పాటు, సిమెంట్ రోడ్డు, ఘన వ్యర్థాల నిర్వహణ చేపట్టుట, సాలిడ్ వేస్ట్ వేస్ట్ మేనేజ్మెంట్. అంటే మీరు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా, ఆలోచనలో తేడా ఒక్కసారి గమనించుకోమంటాడ. గత ప్రభుత్వంలో చెత్త మీద పన్నేసింది, ఈ ప్రభుత్వం చెత్త మీద నుంచి ఆదాయ వనరుగా మార్చుకోమంటుంది. అంటే డబ్బులు వాళ్ళు మీకుంటే మీకు డబ్బులు వచ్చే మార్గము ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఆలోచన విధానంలో ఎంత మార్పు ఉందో ఒకసారి ఆలోచన చేసుకోమంటాడు. మీరు ఏదైతే ఒక ఆలోచనతో ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొచ్చినారో, మీరు బలపరిచినారో, నూట అరవై ఐదు సీట్లు ఇచ్చినారో, అవి ఎక్కడ నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినారో అవి ఎక్కడ కూడా తప్పు కాకుండా పోయేటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం చేస్తుందని మీరు గుర్తెరగమని చెప్పేసి తెలియజేస్తారు.